Welcome to Studio4NEWS. Balaji raw rice mill నందు జీవనోపాధి కోసం కూలి పనికి వెళ్లిన అనంశెట్టి వీర వెంకట సత్యనారాయణకు కరెంట్ షాక్ తగలడంతో అక్కడికక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. గతంలో కూడా ఈ బాలాజీ అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఎన్నిసార్లు ఎంతమంది ప్రాణాలు పోయినా పట్టించుకునే అధికారులు, డబ్బుతో చలామణి అవుతున్న యాజమాన్యం. ఇది జగ్గంపేట పరిస్థితి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మేకయ్య బాబుని మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేట బాలాజీ రా రైస్ మిల్లు నందు ఈరోజు విద్యుత్ షాక్ కొట్టి ఒక లేబర్ కూలీ మృతి చెందడం జరిగింది. ఉదయం 10 గంటల 11 గంటల మయాన్ని దురదృష్టవశాత్తు కరెంటు షాక్ కొట్టి అన్నంశెట్టి సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందారు. సుమారు 10 నుంచి 11 గంటల మయాన్ని జరిగిన ఈ సంఘటనకు 4 గంటల వరకు యాజమాన్యం పలువురు మధ్యవర్తుల ద్వారా లావాదేవీలు సాగించి కుటుంబానికి వాళ్ళ బంధువులకి సరైన సమాధానం చెప్పకుండా మృతదేహాన్ని 4 గంటల వరకు కూడా బాలాజీ రా రైస్ మిల్లు నందునే ఉంచడం జరిగింది. గతంలో కూడా ఈ బాలాజీ రా రైస్ మిల్లు నందు సేఫ్టీ కరెక్ట్గా లేదు, అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇవి జగ్గంపేటలో కొంతమంది వ్యక్తుల ద్వారా వీళ్ళు సెటిల్మెంట్లు జరుపుకుని కాముగా నడిపిస్తున్నారని చెప్పేసి మా ఎంబీబీ న్యూస్ ద్వారా అనేక సార్లు కథనాలు రావటం జరిగింది. ఈ బాలాజీ రా రైస్ మిల్లు ఇక్కడ పెడతాం చాలా దౌర్భాగ్యంగా ఈ మా ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అందులో జరుగుతున్న కెమికల్ వాటర్ పొలాల్లో వదిలేస్తారు, వేస్ట్ వాటర్ వేస్ట్గా వచ్చిన డస్ట్ అంతా రోడ్డు మీద వదిలేస్తారు. గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా ఎన్నో కథనాలు వచ్చినప్పటికీ పట్టించుకోని అధికారులు ఒక కుటుంబాన్ని పోషించుకోవటానికి కూలి పనికి వెళ్ళిన వ్యక్తులు ఇలాగా హఠాత్తుగా దుర్మరణం చెందితే వాళ్ళ కుటుంబానికి మరి అండగా ఎవరు నిలుస్తారు? మరి కుటుంబాన్ని ప్రాణాన్ని కోల్పోయినప్పటికీ కూడా వాళ్ళకి సరైన న్యాయం చేయకుండా ఈ యాజమాన్యం అరాకొరగా పెద్ద మనుషుల ద్వారా సెటిల్మెంట్లు చేసి మరి వాళ్ళ కుటుంబానికి చాలా అన్యాయం చేస్తుందని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి గతంలో పెద్దాపురాన్ని కానీ సోమలకోటలో కానీ ఇటువంటి ఇన్స్టిట్యూట్ జరిగినప్పుడు మరి ఆ కుటుంబానికి సుమారు 50 లక్షలు డిమాండ్ చేస్తే 20 లక్షలు తగ్గకుండా నష్టపరిహారం ఇచ్చారు. మరి నేడు ఈ అన్నంశెట్టి సత్యనారాయణ అనే కుటుంబ సభ్యులకి 20 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.